నేటి ధ్యానాంశము సన్నిధి వెతుకుట ఎలా? కీర్తనలు 27వ అధ్యాయము 8వ వచనంలో ఏముంటుందంటే, నా సన్నిధి వెతుకుడని నువ్వు సెలవేగా ప్రభా, నీ సన్నిధి వెతుకునని నా హృదయం నీతో అంటుంది అని దావీదు మహారాజు బయలుపరుస్తున్నాడు. కాబట్టి అసలు సన్నిధి అంటే ఏంటి, ఆ సన్నిధి ఎలా వెతకాలి అని మనము కానీ ఆలోచన చేసినట్లయితే, సన్నిధి అంటే ఏంటంటే నిర్గమకాండము 33వ అధ్యాయము 11వ వచనంలో మనం చూసినట్లయితే, మనుషుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడెను. కాబట్టి సన్నిధి అంటే ఏంటంటే దేవుడు మోషేతో కనిపించాడు, దేవుడు మోషేతో మాట్లాడాడు, తన చిత్తాన్ని మోషేలో నింపి ఇశ్రాయేల్ ప్రజలను ఏ విధంగా అరణ్యంలో నడిపించాలో, సముద్రం మధ్యలో అరణ్యాల్లో నడిపించాలో ప్రభు తన కార్యాన్ని బయలుపరిచారు. కాబట్టి దేవుడు మనతో మాట్లాడి, దేవుడు మనకు కనపడి తన చిత్తం ప్రకారం మనం నడిపించడమే సన్నిధి. ఆ సన్నిధి ఎందుకంటే ఇశ్రాయేల్ ప్రజల్ని దేవుడైన యెహోవా ఎర్ర సముద్రం పాయలుగా చీల్చి వాళ్ళందరినీ ఇశ్రాయేల్ ఆరిన నేల మీద ఇశ్రాయేల్ ప్రజలు నడిపించిన తర్వాత దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు ఇశ్రాయేల్ ప్రజల్ని మోషే సైన్యాన్ని చూసినప్పుడు. అయితే అక్కడ దేవుడైన యెహోవాకి ఏం చేస్తాడంటే, ఇదిగో ప్రజలందరికీ నేను మాట్లాడి వాళ్ళకి కనపడి నేతో మాట్లాడతాను, అప్పుడు వాళ్ళు సంతోషిస్తారు అని ప్రభు ఏమనుకుంటాడంటే, నిర్గమకాండము 19వ అధ్యాయం కానీ మనం చూసినట్లయితే ఏమొస్తుందంటే, అక్కడ ప్రభు ఒక కొండ మీద నుంచి తన చిత్తాన్ని ఇక్కడ ఏమంటాడంటే, 19వ వచనం వచ్చేసినప్పటికి ఏంటంటే, ఒక అగ్ని యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చెను. నిర్గమకాండము 19వ అధ్యాయము 12వ వచనంలో సీనాయి కొండ మీదకి యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగి వచ్చాడంట. ఆ దిగి వచ్చినప్పుడు ఎలా దిగి వచ్చాడంటే, ఆ పర్వతము ఎలా దిగి వచ్చాడు పాత నిబంధన గ్రంథంలో అని చూసినప్పుడు, మెరుపులు, సాంద్రమేఘము, బోరధ్వని యొక్క మహాధ్వని కలుగగా పాళ్యంలోని ప్రజలందరూ వణికిరి. ఎందుకంటే అక్కడ వచ్చినప్పుడు దేవుడైన యెహోవా ఎలా దిగి వచ్చాడంటే మెరుపులతో, అంటే గొప్ప వెలుగు, అగ్ని, మహిమ ప్రభావాలతో అక్కడ దిగాడు. ప్రభు అసలు ఎలా ఉంటారు అని కానీ మనం ఆలోచన చేసినట్లయితే, ప్రభు ఆకాశంలో అత్యున్నత సింహాసనంలో వెలుగుగా మహిమ అగ్ని ప్రభావాలతో ఉంటారు అసలు. అందుకని ఆ వెలుగు, ఆ అగ్ని, ఆ మహిమ ప్రభావాలతో కొండ మీదకి, సీనాయి పర్వతం మీదకి ప్రభు దిగి వచ్చారు. అయితే ఆ ప్రజలందరూ ఆ ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘము చూసినప్పుడు, పర్వతం మీద ఆ బోరధ్వని శబ్దం వినినప్పుడు ప్రజలందరూ ఏం చేశారు అని మనం ఆలోచన చేసినట్లయితే, ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 34వ వచనంలో చూసినప్పుడు, 23 నుంచి కానీ మనం చూసినప్పుడు, మరియు ఆ పర్వతము అగ్ని వలన మండుచున్నప్పుడు ఆ చీకటి మధ్య నుంచి ఆ స్వరము మీరు విన్నారు. విని మీరు అనగా మీ గోత్రాల ప్రధానులు మీ పెద్దలను నా యొద్దకు వచ్చి, మన దేవుడైన యెహోవా తన ఘనతను మహత్యమును మాకు చూపెను, అగ్ని మధ్య నుంచి ఆయన స్వరము మేము వింటిమి. దేవుడు నరులతో మాట్లాడిన వారు బ్రతుకురదని నేను తెలుసుకొంటిని. కాబట్టి సన్నిధి అంటే ఏంటంటే దేవుడు అక్కడ వాళ్ళతో కనిపించాడు, దేవుడు వాళ్ళతో మాట్లాడారు. కానీ అక్కడ వెలుగు మహిమ ప్రభావాలతో ఉంది. ఆయన యొక్క స్వరం ఎలా ఉంటుందంటే సముద్ర జల యొక్క ఘోషలాగా ఉంటుంది. అందుకని ఈ ప్రజలు ఏమంటున్నారంటే, ప్రభా నీ స్వరం వింటే మేము చనిపోతాం ప్రభా, అగ్ని మధ్య కాబట్టి మేము చావనేలా, ఈ గొప్ప అగ్ని మమ్మను దహించును, మేము మా దేవుడైన యెహోవా స్వరము వినినెడలా చనిపోదుము. అందుకని వాళ్ళు ఏమంటున్నారంటే, ప్రభా నువ్వు మాతో మాట్లాడొద్దు, మాతో కనపడొద్దు, నువ్వు ఏదైనా మాట్లాడాలతో మాతో మాట్లాడాలంటే మోషేతో మాత్రమే మాట్లాడుకో ప్రభా అని ప్రభు యొక్క సన్నిధిని ఇశ్రాయేలు ప్రజలు తిరస్కరించారు. అందుకని ఆ గొప్ప అగ్ని మహిమ వెలుగు ప్రభావంతో ప్రజలకి కనిపించడము, ప్రభు దర్శనం అనుగ్రహించడము కొనసాగించలేదు. అందుకని ఒక ప్రవక్తలను ఎన్నుకొని ఆ ప్రవక్తల ద్వారా కనపడి తన చిత్తాన్ని బయలుపరిచారు. అందుకని కొంతమంది ఏమంటాడంటే, ఇంకా దేవుడు కనపడడు, దేవుడికి అని రాయబడి ఉంది కదా, ఇంకా మనకి ఇంకెందుకు ప్రభు అని అలా కొంత ఆలోచనలో ఉంటారు. అయితే నిర్గమకాండము 33 అధ్యాయంలో కూడా ప్రభు ఇక్కడ ఇదే బయలుపరుస్తున్నాడు. ఏ నరుడు కూడా నీ మహిమను నాకు చూపమనగా ఆయన నా మంచితనం అంతా నీకు చూపిస్తాను. కానీ ఏమంటాడంటే ఇక్కడ, ఆ బండ సందులో నా సమీపమున ఒక స్థలం ఉన్నది, నీవు ఆ బండ మీద నిలుము, నా మహిమ నిన్ను దాటి వెళుచుండగా ఆ బండ సందులోంచి నిన్ను దాటి వెళ్ళే వరకు నా చేతి నిన్నుతో కప్పుదును. ఎందుకంటే నీ చెయ్యి తీసిన తర్వాత నా వెనుక పార్శ్వం చూసదు అని నా ముఖము నీవు కనపడదు. కాబట్టి ఏ నరుడు కూడా దేవుని చూసి బ్రతకలేడు అంటాడు. కాబట్టి ఎంతవరకు ప్రభు మనుషులకి కనపడాలో, దర్శనం ఇవ్వాలో, కనపడాలో, ఏం మాట్లాడాలో అంతవరకే ప్రభు ఏం చేస్తారంటే ఆ మనోనేత్రాలు తెరిచి హృదయం తెరిచి వాళ్ళతో మాట్లాడతారు. కాబట్టి అసలు నిజంగా దర్శనం అంటే, సన్నిధి అంటే ఏంటి, దాన్ని ఎలా కనిపెట్టాలి అని మనం కానీ ఒకవేళ ఆలోచన చేసినట్లయితే, మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళి 40 దినాలు కనిపెడతాడు.
ఎలా కనిపెట్టాలి అని ఒకవేళ ఆలోచన చేసినట్లయితే, తన కనిపెట్టేటప్పుడు ఎలా ఉండాలంటే, మన యొక్క బలము బలహీనత కానీ మన నిరాశ నిస్పృహలు అన్నీ మర్చిపోయి ప్రభు మన ఎదురుగా ఉన్నారని మనము కనిపెట్టాలి. ఎందుకంటే మోషే ఆల్రెడీ ఒక అతన్ని, ఒక ఐగుప్తిని సంహరించున్నాడు. లేకపోతే 40 సంవత్సరాలు ఏం చేశాడంటే గొర్రెలను కాపరుగా ఉన్నాడు. ఇంకో 40 సంవత్సరాలు విద్యలన్నీ ఐగుప్తులో ఉన్న ఒక రాజుకు కావాల్సిన విద్యలన్నీ నేర్చుకున్నాడు. కానీ ప్రభు సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఏం చేశాడు? 40 దినాలంటే తన యొక్క చంపాడనే నిరాశ నిస్పృహలు కానీ, లేకపోతే రాజుగా ఉన్నాడని యుద్ధాలు వచ్చాయని బలహీనతలు కానీ, లేకపోతే 40 సంవత్సరాలు కాపరుగా ఉన్నాడు, ఒక మనిషిగా ఉన్నాడని అవన్నీ మర్చిపోయి ప్రభు ఎదురుగా ఉన్నాడని, ప్రభు మాట్లాడతాడని, ప్రభు వెలుగు తనలో నింపుతాడని ప్రభు సన్నిధిలో కనిపెట్టడం, దానినే కనిపెట్టే సమయం అంటారు. అందుకని దేవదాసయ్య గారు కూడా 2 గంటలకు ఉదయకాల సమయంలో 2 గంటలకు లేచి ప్రభు సన్నిధిలో కనిపెట్టడం నేర్చుకున్నారు. అప్పుడు ఎప్పుడైతే మోషే కనిపెడతా ఉన్నాడో, 40 దినాలు కనిపెడతా ఉన్నారో, వెంటనే ప్రభు చిత్తాన్ని బయలుపరచు కానీ స్నేహితునితో మాట్లాడినట్టు మాట్లాడు. అంటే ఆ వెలుగు ప్రభు మన హృదయంలో నింపుతారు. అందుకనే నూతన నిబంధన గ్రంథంలో ఏముంటుందంటే, ఆయన మనలో ఉనికి కలిగి జీవించుచు చలిస్తారు అని ఉంటుంది. కాబట్టి ప్రభు తన చిత్తాన్ని మన హృదయంలో ఎలా నింపుతారంటే, ముందు వెలుగు మన హృదయంలో మనం ఎదురుగా ఉంటుందని, ప్రభా మీరు నాతో మాట్లాడు, ప్రభా నీ చిత్తాన్ని బయలుపరచు అని మనం కనిపెడతా ఉండి మనల్ని మనల్ని మర్చిపోవాలా, మనము బలహీనతలన్నీ మర్చిపోయి అలా కనిపెడుతున్నప్పుడు మోషేలో ఎప్పుడు తన చిత్తాన్ని నింపి మోషే ఏం చేయాలో, ఎలా ముందుకు కొనసాగాలో చెప్పాడు. అందుకనే నిర్గమకాండం 33:14-15 ఏమంటుందంటే, ప్రభు నీ సన్నిధి రాకపోతే నేను నీకు నాకు తోడుగా లేకపోతే మమ్మల్ని ఇక్కడ నుంచి తోడుగల బాగు ప్రభు అంటాడు. అందుకే ఆ ప్రభు ఏమంటాడంటే 33:14 వచనంలో నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. కాబట్టి ఏ విధంగా ముందుకు వెళ్ళాలో, ఇశ్రాయేల్ ప్రజలను నడిపించాలో ప్రభు కనపడి, దర్శనంలో కనపడి వాళ్ళకి మోషేతో మాట్లాడి ముందుకు కొనసాగించేవాడు. దాన్నే సన్నిధి అంటారు. అయితే దావీదు మహారాజుని ఎందుకు సన్నిధిలో కనిపెట్టమంటున్నాడంటే, దావీదు మహారాజుకి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం వచ్చేసేటప్పటికి అభిషేకిస్తారు ప్రభు. మొదటి సమూయేలు గ్రంథంలో ఎప్పుడైతే అభిషేకించారో సమూయేలు దావీదు మహారాజుకి ఏం చేశాడంటే, మొదటిగా వచ్చిన సమస్య ఏంటంటే గొల్యాతు సమస్య. కాబట్టి గొల్యాతుని ఏ విధంగా సంహరించాలని ఏం చేయాలి, సన్నిధిలో కనిపెట్టినప్పుడే మాట్లాడతారు. అందుకనే దావీదు మహారాజు కూడా ఏం చేస్తున్నాడంటే దేవుని సన్నిధిలో కనిపెడుతున్నాడు. దేవుని సన్నిధిలో ఎలా కనిపెడుతున్నాడు అంటే ఏం చేయాలి, ఏం చేశాడు దావీదు మహారాజు కూడా అని మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలో 123 అధ్యాయంలో ఎలా కనిపెట్టాలో చెప్తున్నాడు.
ఆకాశమందు ఆసీనుడైనవాడా, నీ తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను. దాసు కన్నులు తన యజమాని తట్టును, దాసురాలు కన్నులు తన యజమానురాలు తట్టు చూసినట్లు మన దేవుడైన యెహోవా మనల్ని కరుణించే వరకు మన కన్నులు ఆయన తట్టు చూస్తున్నాయి. కాబట్టి ఎప్పుడైతే దావీదు మహారాజు కూడా మోషేలాగా ప్రభు సన్నిధిలో కనిపెట్టాడు అంటే ఎదురుగా ప్రభు ఉన్నారని, ప్రభు మనతో మాట్లాడుతూ ఉంటారని, ప్రభు తన చిత్తాన్ని బయలుపరుస్తారని అప్పుడు సన్నిధిలో కనిపెడతారు. అందుకనే అక్కడ కీర్తన 5వ అధ్యాయం 8వ వచనంలో ఏమంటాడంటే, ప్రభా నీ నిత్యానుసారంగా నన్ను నడిపించు, నీ మార్గం నాకు స్పష్టముగా కనపరచుము. అంటే గొల్యాతు సమస్య ఉంది ప్రభా, ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలి అని దావీదు మహారాజు కూడా కనిపెట్టినప్పుడు గొల్యాతుని ఆయుధాలతో వెళ్ళమని చెప్పలేదు, కానీ ఒక చిన్న రాయితో చంపమని చెప్పేసి కనిపెట్టే సమయంలో ప్రభు మాట్లాడి ప్రభు దర్శనమిచ్చి ముందుకు కొనసాగించి ఒక్క రాయి తీసుకొని వేసినప్పుడు ఆ దావీదు మహారాజు రాయి కాదు కానీ దేవుడు అనే ఆ రాయిని గొల్యాతు యొక్క నుదుటి మీద కొట్టినప్పుడు అతడు బొక్క బొర్లగబడి చనిపోతాడు. కాబట్టి ప్రభు యొక్క దర్శనంలో స్పష్టంగా కనిపెట్టినప్పుడు ముందుకు కొనసాగితే జీవితాల కార్యాలు సఫలమైతాయి. అయితే నూతన అందుకనే దావీదు మహారాజు ఇంకా ఏం చేస్తున్నాడంటే సిక్లాగానే మొదటి సమూయేలు 30 అధ్యాయంలో వచ్చేటప్పటికే సిక్లాగులో సమస్తాన్ని కోల్పోతాడు. అయితే ఏడవడానికి భార్యని, వస్తు, ధనాన్ని, సమస్తాన్ని కోల్పోయే రాజ్యాన్ని కాల్చేసి గొర్రెల్ని మందలన్నీ తీసుకొని వెళ్ళినప్పుడు ఏడవడానికి వీల్లేనంత బిగ్గరగా ఏడుస్తాడు దావీదు మహారాజు. కానీ అలాంటి సమయంలో కూడా ఏం చేస్తాడంటే ధైర్యం తెచ్చుకొని, 7వ వచనంలో ఏముంటుందంటే యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకొని. అందుకని ఏమంటాడంటే ప్రభు సన్నిధిలో కనిపెడతాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎఫోదు ధరించుకొని ప్రభా వాళ్ళని నేను తరిమి పట్టుకుందునా లేదా అని ప్రభు సన్నిధిలో కనిపెట్టినప్పుడు మొత్తాన్ని వాళ్ళని తరిమి పట్టుకొని మొత్తాన్ని తిరిగి తెచ్చుకొని ప్రభు మాట్లాడినప్పుడు మాత్రమే వెళ్ళినప్పుడు వాళ్ళని జయించి తీసుకొని వస్తాడు. కాబట్టి ప్రభు మనతో మాట్లాడతాడని, ప్రభు తన చిత్తాన్ని బయలుపరుస్తారని మనకు కూడా ఒక అవగాహన ఉండి ప్రభు చిత్తము మనకు బయలు ప్రకారం వెళ్ళినప్పుడు మనం కూడా కార్యాలు సఫలపరుస్తాం. అందుకనే నూతన నిబంధనలు అప్పుడైతే దేవుడు వెలుగు మహిమ అగ్ని ప్రభావాలతో వచ్చారు. అయితే ఇప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభు గారు వచ్చినప్పుడు ప్రభువు కూడా ఏంటి, అభిషేకం ఉన్నప్పుడు మాత్రమే ముందుకు వచ్చారు. అభిషేకం అంటే ఏంటంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు గురించి ఏమున్నదంటే ఆయన నిజమే, యోహాను సువార్త 1:4లో ఆయన నిజమైన వెలుగుండెను, లోకానికి వచ్చే ప్రతి మనిషిని వెలిగిస్తుంది. అంటే దేవుని యొక్క ఆత్మ మన హృదయంలో వెలుగుగా ఉంటుందని. ఎప్పుడైతే మనం ఉదయకాల సమయంలో కనిపెట్టినప్పుడు దేవుడు యొక్క వెలుగు మన హృదయంలోకి వచ్చినప్పుడు మన పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మని వెలిగిస్తారు, మన యొక్క ఆత్మని వెలిగిస్తారు. అప్పుడు వెలిగించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనోనేత్రాలు తెరుస్తారు, హృదయాన్ని తెరుస్తారు. మనము ప్రభు యొక్క దర్శనాలు మన ఎదురుగా కనపడతాయి. ప్రభు యొక్క స్వరము మన హృదయంలో నుంచి వినిపిస్తుంది. అందుకని కనిపెట్టేటప్పుడు ఎలా కనిపెట్టాలంటే, అందుకనే పాస్టర్ గారు ఏం చెప్తారు అంటారంటే, విశ్వదర్శనం చూడాలి, లేకపోతే వచ్చేసేటప్పటికి ఏమొస్తుందంటే మనలోకి చూడాలి. అంటే మన హృదయంలో కనిపెట్టినప్పుడు ప్రభా మాతో మాట్లాడు అన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో నుంచి మాట్లాడతారు. లేకపోతే మనం ఎదురుగా కనిపెడతా ఉన్నప్పుడు ప్రభు దర్శనాలు చూపిస్తూ ఉంటారు. లేకపోతే ఇంకా ఏంటంటే అభిషేకం ఏంటంటే ప్రభు తన బలాన్ని, తన శక్తిని మన హృదయంలో నింపుతారు. అందుకని యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే ఈ లోకానికి వచ్చారో ప్రభు యొక్క ఆధిక్యత ఏంటంటే ప్రభు పరిశుద్ధాత్మ అగ్నితో అభిషేకించిరే. అప్పుడు వెలుగుతో నూతన నిబంధన, పాత నిబంధనలు అయితే వెలుగుతో నింపి ప్రభు తనకు బలమైన కార్యాలు చేపించుకున్నాడు. కానీ నూతన నిబంధన గ్రంథంలో పరిశుద్ధాత్మ అగ్నితో నజరేయుడైన యేసు మనల్ని అభిషేకిస్తారు. అంటే ఏంటంటే తన యొక్క శక్తి అనేది వెలుగు, మహిమ, అగ్ని ప్రభావాలతో ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే పేతురు, యోహాను, యాకోబులకి ఆ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం జరిగిందో వాళ్ళు దేవుని యొక్క చిత్తము అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, మా జ్ఞానము కాదు, మా యొక్క బలాతిశయం బట్టి కాదు, మేము అతిశయిస్తే దేవుని యందే అతిశయిస్తామని చెప్పేసి బలమైన కార్యాలు దేవునికి కొరకు చేయడానికి వాళ్ళు నిలబడ్డారు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు ఏమంటాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు సన్నిధి, ఆయన యొక్క సన్నిధి సమృద్ధిగా నా హృదయంలో ఉన్నది అని పౌలు ఏమంటాడంటే, దేవుని యొక్క ఆత్మ సమృద్ధిగా నా హృదయంలో ఉన్నందుని బట్టి నేను ముందుకు కొనసాగిస్తున్నాను. నా బల అతిశయించుట తగదు కానీ నేను అతిశయించవలసింది. దేవుని యొక్క ఆత్మ సమృద్ధిగా నాలో ఉంది కాబట్టి నేను సిలువను గుర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షించబడే వారికి దేవుని శక్తి అని చెప్పేసి సిలువను గూర్చి యేసుక్రీస్తు ప్రభు గురించి ఎన్నో పత్రికలు రాసి ఎన్నో మైళ్ళ దూరం ప్రయాణం చేసి తన శక్తి సామర్థ్యాలు బట్టి కాదు కానీ ప్రభు చిత్తం హృదయంలో నింపుతారు. అప్పుడు తనకి శక్తితో తన బలంతో నింపి హృదయంలో నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటారు. మనోనేత్రాలు పరిశుద్ధాత్మ దేవుడు తెలిసినప్పుడు దర్శనాలు చూపిస్తూ ఉంటారు. అప్పుడు పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా మనం ఇప్పుడు నడిపించబడతాం నూతన నిబంధన గ్రంథంలో. అందుకనే ఎప్పుడు మనము కూడా ఉదయకాల దావీదు మహారాజు లాగా మనం కూడా ఉదయకాల సమయంలో కనిపెట్టాలి. కనిపెట్టేటప్పుడు ఎలా కనిపెట్టాలో, మన యొక్క బలాలు బలహీనతలు కానీ మనకి శక్తి సామర్థ్యాలు నిరోస నిస్పృహలు అన్నీ విడిచిపెట్టి ఉదయకాల సమయంలో మనం కూడా లేచి, ప్రభా నీ చిత్తమ నాతో మాట్లాడు, ప్రభా నాకు కనపడు, నీ చిత్తమంతా నాలో నింపని మనం కూడా అన్ని మర్చిపోయి ఉదయకాల సమయంలో కనిపెడుతూ ఉన్నప్పుడు అసలు ప్రభు మన ఎదురుగా ఉన్నాడని మనకు ఒక జ్ఞాపకం రావాలా. ప్రభు యొక్క వెలుగు మనతో ఉంటుంది, ఆ వెలుగు మనలో నింపుతారు అని మనం గ్రహించుకొని ప్రభు మనతో ఉన్నారనే సన్నిధి ఉన్నదని ఎప్పుడైతే మనం గ్రహించి ప్రార్థన చేస్తామో దానియేలు కూడా ఏం చేశాడంటే ఆయన మనసు నిబ్బరం కలిగి సన్నిధిలో కనిపెట్టాడంట. అలా కనిపెట్టాడు కాబట్టి ప్రభు తనతో ఉన్నాడు అని కనిపెట్టి ఎన్ని సంవత్సరాలు తన మనసును నిబ్బరపరుచుకున్నాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఏం చేశాడు? సింహాల బోన్లో ఉన్నా కూడా ప్రభు తనతో ఉన్నాడు అని ఒక ధైర్యం వచ్చింది. సింహాల వైపు చూడలేదు కానీ తన ఎదురుగా ప్రభు ఉన్నాడని ఒక ధైర్యం ఉండి బట్టి సింహాలని జయించగలిగాడు దావీదు మహారాజు బోన్లో కూడా. కాబట్టి ఈ విధముగా మనము కూడా ప్రభు యొక్క సన్నిధి వెతుకుడని మనల్ని ప్రభు అంటున్నప్పుడు అభిషేకం కోసం మనం ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఉచితంగా మనకి ఇవ్వడు కానీ అడుగుడి మీకు అనుగ్రహించబడును, అడుగు వారికి పరిశుద్ధాత్మ ఉచితంగా ఇస్తానని మనకు పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఇచ్చినప్పుడు మన యొక్క మనోనేత్రాలు తెరిచి, హృదయం తెరిచి, ఆత్మ వెలిగించి ప్రభు దర్శనాలు చూస్తాము. ప్రభు చిత్తం మన ఏముందో పరిపూర్ణంగా నిలబడి మనము కూడా ప్రభు సేవలో ముందుకు కొనసాగి ప్రభు తన చిత్తాన్ని భూమి మీద నెరవేర్చుకొని మన క్షేమకరమైన మార్గంలో మనల్ని నడిపిస్తారు. ఆమేన్.